ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. ఏమైంది తెలంగాణలో? ఇవాళ టాపిక్లో rythu bandhu గురించి మాట్లాడుకుందాం. ఇక బంధు ముందా రుణమాఫీ ముందా? వానాకాలం సీజన్ వచ్చేస్తుంది. ఆల్రెడీ రైతులంతా పొలం పనుల్లో నిమగ్నమైపోయారు. మరి rythu bandhu ఎప్పట్లో వస్తుంది, అసలు వస్తుందా రాదా? ఊరిస్తూ ఇలాగే కాలయాపన చేస్తున్న ప్రభుత్వం. చాలామందికి డౌట్స్ వస్తుంది. మరి డౌట్ రాకుండా ప్రభుత్వం మాత్రం పకడ్బందీ చర్యలు చేపట్టింది. ఎప్పుడు మరి rythu bandhu పేమెంట్ అందించేది, ఆ డీటెయిల్సే మనం షార్ట్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, Rythu Bandhu payment విషయంలో దయచేసి మీరు కాంటెంట్ కాన్సెప్ట్ అర్థం చేసుకోండి. మనకు July 1 నుంచి ఎకరానికి 7,000 చొప్పున మినిమం 5 ఎకరాల వరకు rythu bandhu పేమెంట్ మొదటి విడతలో. తర్వాత ఇంకా బడ్జెట్ మిగిలితే 10 ఎకర్స్ వరకు ఇచ్చేటువంటి ఆలోచన ఉంది. కాస్త ఆలస్యమైన అమృతంలాగా వస్తాయి, 10 ఎకర్స్ వరకు కూడా rythu bandhu పేమెంట్ వచ్చేస్తాయండి. rythu bandhu గురించి రోజు రోజు నేను మాట్లాడదలుచుకోలేదు, మీరే చూస్తారు. సో rythu bandhu పేమెంట్ మాత్రం మనకు జూలై ఫస్ట్ వారం లేదా మొదటి ఫస్ట్ తేదీ నుంచి ఈ ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. అర్హులందరికీ ఎకరానికి 7,500 రూపాయల చొప్పున నగదు జమ కాబోతున్నాయి. సో మీరు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఫార్మర్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి, వాళ్ళలో మనోధైర్యాన్ని కల్పించండి. మొత్తానికి మొత్తంలో rythu bandhu పేమెంట్ నగదు అకౌంట్లో క్రెడిట్ కాబోతున్నాయి. దీనికి సంబంధించి ఇంకా మీకు ఏదన్నా డౌట్, సలహాలు, సందేహాలు, అనుమానాలు ఉన్నా అడగండి, ప్రతి ఒక్కరికి తెలియజేస్తాను. అండ్ నా పర్సనల్ నెంబర్తో పాటు వ్యవసాయదారులు, అగ్రికల్చర్ ఆఫీసర్ల నంబర్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఓకే, సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.